శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel puratana vignanam. ఈరోజు మనము అనంత చతుర్దశి కథ గురించి తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయంలో వ్రతాలకు ఎంతో విశిష్టత ఉంది. ముఖ్యంగా కష్టాల్లో ఉన్నప్పుడు వ్రతాన్ని ఆచరిస్తే బయటపడతామనే భావన తరతరాలుగా వస్తుంది. ఈ క్రమంలో సెప్టెంబర్ 6 అనంత చతుర్దశి రోజు ఆచరించే అనంత పద్మనాభ స్వామి వ్రతం గురించి తెలుసుకుందాం. అనంత చతుర్దశి లేదా అనంత పద్మనాభ చతుర్దశి వ్రతాన్ని భాద్రపద శుక్ల చతుర్దశి రోజు జరుపుకుంటారు. ఈసారి అనంత చతుర్దశి సెప్టెంబర్ 6వ తేదీన జరుపుకోనున్నారు. కష్టాల్లో మునిగి ఇబ్బందులు అనుభవిస్తున్నప్పుడు వాటి నుంచి బయటపడడానికి ఈ అనంత పద్మనాభ వ్రతం ఆచరించడం తరతరాలుగా వస్తుంది. పూర్వకాలం నుంచే ఈ వ్రతం ప్రస్తావన భారతావనిలో వినిపిస్తుండటం, కనిపిస్తుండటం విశేషం. పూర్వం పాండవులు వనవాసం చేస్తున్న సమయంలో వారి యోగక్షేమాలు తెలుసుకునేందుకు శ్రీకృష్ణుడు వారి వద్దకు వెళ్ళగా, అప్పుడు ధర్మరాజు శ్రీకృష్ణుడు భాద్రపద శుద్ధ చతుర్దశి రోజు అనంత పద్మనాభ వ్రతాన్ని ఆచరిస్తే కష్టాలు, దారిద్ర్యం అన్నీ తొలగిపోతాయని చెప్పి వ్రత విధానాన్ని వివరిస్తాడు. పూర్వం కృతయుగంలో వేద వేదాంగ శాస్త్రాల్లో పండితులైన సుమంతుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య పేరు దీక్షాదేవి. వీరి ఏకైక కుమార్తె సుగుణవతి. ఈ సుగుణవతికి దైవభక్తి చాలా ఎక్కువ. అయితే సుగుణవతికి యుక్త వయసు వచ్చేటప్పటికి తల్లి దీక్షాదేవి మరణిస్తుంది. అప్పుడు సుమంతుడు మళ్ళీ రెండో వివాహం చేసుకుంటాడు. ఈ రెండో భార్య పరమగయ్యాళి. ఈ క్రమంలో సుమంతుడు తన కుమార్తె అయిన సుగుణవతిని కౌండిన్య మహర్షికి ఇచ్చి వివాహం జరిపిస్తాడు. అప్పుడు సుమంతుడు తన అల్లుడికి ఏదో ఒక బహుమానం ఇవ్వాలని ఆ విషయాన్ని రెండో భార్యకు చెబుతాడు. ఆమె అల్లుడని కూడా ఆలోచించకుండా అమర్యాదగా ప్రవర్తిస్తుంది. దీంతో తన భార్య ప్రవర్తించిన తీరు పట్ల సుమంతుడు బాధపడి పెళ్లి కోసం వాడగా మిగిలిన సత్తుపిండిని తన అల్లుడికి బహుమతిగా ఇచ్చి పంపిస్తాడు. అనంతరం సుగుణవతి తన భర్తతో కలిసి వెళ్తుండగా మార్గమధ్యంలో కొంతమంది స్త్రీలు ఎర్రటి చీరలు కట్టుకొని అనంత పద్మనాభ స్వామి వ్రతం ఆచరించడం చూస్తుంది. అప్పుడు సుగుణవతి వారి వద్దకు వెళ్ళి ఆ వ్రతం గురించి అడుగుతుంది. ఆ స్త్రీలు సుగుణవతికి వ్రతం విధానాన్ని, విశిష్టతను వివరిస్తారు. అంతేకాకుండా ఈ అనంత పద్మనాభ స్వామి వ్రతాన్ని భాద్రపద మాసం శుక్ల చతుర్దశి రోజు ఆచరించాలని చెబుతారు. ఈ వ్రతం ఆచరించాలి అనుకునే స్త్రీ స్నానం చేసి ఎర్రటి చీరను ధరించాలి. ఈ వ్రతం ఆచరించే ప్రదేశాన్ని గోమయంతో అలికి రంగవల్లులు, పూలు, పత్రాలతో అలంకరించాలి. వేదికకి దక్షిణ భాగంలో కలశాన్ని పెట్టాలి. అలాగే వేదికకి మరో భాగంలో యమునాదేవిని, మధ్య భాగంలో దర్భలతో తయారు చేసిన సర్ప ఆకృతిని ప్రతిష్ఠించాలి.
అందులోకి శ్రీ అనంత పద్మనాభ స్వామిని ఆవాహన చేసి షోడశోపచారాలతో పూజించి అర్చన చెయ్యాలి. ఈ వ్రతం ఆచరించే సమయంలో పూజకు అవసరమైన ద్రవ్యాలు అన్నీ 14 రకాలు ఉండేలా చూసుకోవాలి. ఈ వ్రతం గురించి తెలుసుకున్న సుగుణవతి వెంటనే శ్రీ అనంత పద్మనాభ స్వామి వ్రతం ఆచరించడమే కాకుండా తన తండ్రి భర్తకి బహుమతిగా ఇచ్చిన సత్తుపిండితో అరిసెలు బూరెలు చేసి బ్రాహ్మణునికి వాయనం ఇచ్చింది. ఈ వ్రతం ప్రభావంతో సుగుణవతికి అఖండమైన ఐశ్వర్యం ప్రాప్తించింది. ఈ వ్రతం మహత్యం కలిగిన ఐశ్వర్యంతో కౌండిన్యుడికి బాగా గర్వం పెరిగింది. దీంతో ఓ ఏడాది సుగుణవతి వ్రతం ఆచరించి చేతికి తోరం కట్టుకొని భర్త ఆశీస్సుల కోసం దగ్గరికి వచ్చింది. వెంటనే కౌండిన్యుడు చేతికున్న తోరాన్ని చూసి కోపంగా ఎవరిని ఆకర్షించడానికి చేతికి కట్టుకున్నావు అంటూ తోరాన్ని తెంపేసి నిప్పుల్లో పడేస్తాడు. అహంకారం గర్వంతో కౌండిన్యుడు చేసిన పనికి నెమ్మదిగా కష్టకాలం మొదలైంది. కాలక్రమేణా దరిద్రులుగా మారిపోయారు. దీంతో కౌండిన్యుడు మనసులో పశ్చాత్తాపం మొదలైంది. తను చేసిన తప్పుకు పశ్చాత్తాపంతో అనంత పద్మనాభస్వామి వారిని దర్శించాలని అనుకుంటారు. వెంటనే పద్మనాభస్వామిని అన్వేషించుకుంటూ బయలుదేరతాడు. అప్పుడు మార్గమధ్యంలో పళ్లతో నిండుగా ఉన్న మామిడి చెట్టుపై ఎలాంటి పక్షి వాలకపోవడం చూసి ఆశ్చర్యానికి గురవుతాడు. అలాగే పచ్చటి పొలంలోకి వెళ్లకుండా దూరంగా మేస్తున్న ఆంబోతుని, పద్మాలతో నిండిన సరోవరంలోకి దిగకుండా గట్టుపైనే నిలబడి ఉన్న జల పక్షులను చూచి ఆశ్చర్యపోతాడు. అలా అనంత పద్మనాభస్వామిని అన్వేషిస్తూ వెతుకుతున్న కౌండిన్యుడు ఓ ప్రదేశంలో సొమ్మసిల్లి పడిపోతాడు. అప్పుడు అనంత పద్మనాభస్వామి వారికి కౌండిన్యుడిపై జాలి కలిగి ఒక వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో అతనికి దగ్గరికి వస్తాడు. స్వామివారు కౌండిన్యుడికి సపర్యలు చేసి సేద తీర్చి ఈ తర్వాత తన నిజ స్వరూపం దర్శనం ఇస్తాడు. అప్పుడు కౌండిన్యుడు అనంత పద్మనాభ స్వామి వారిని అనేక విధాలా స్తుతిస్తూ తన దారిద్ర్యాన్ని తొలగించి జీవిత చివరి దశలో మోక్షం అనుగ్రహించమని స్వామివారిని కోరుకుంటాడు. స్వామివారు కూడా అంగీకరిస్తారు. అప్పుడు కౌండిన్యుడు తాను మార్గమధ్యమంలో కల్లారా చూసిన వింతల గురించి స్వామివారిని అడుగుతాడు. దానికి స్వామివారు బదులిస్తూ, ఓ విప్రోత్తమ, తాను నేర్చుకున్నది ఏదైనా విద్యను ఇతరులకు దానం చెయ్యని వ్యక్తి అలా ఒంటరిగా మామిడి చెట్టుగా మిగులుతాడు. అలాగే ఎంత ధనవంతుడిగా పుట్టినా ఆకలితో ఉన్న వారికి అన్నదానం చేయనివాడు ఒంటరి ఆంబోతుగా కారణం లేకుండా ఇతరులను దూషించేవాడు గాడిదగా, అధర్మంగా నడిచేవాడు ఏనుగులా పుడతాడు. నీకు కనువిప్పు కలగాలనే మార్గమధ్యమంలో వాటిని నీకు కనిపించేలా చేశాను. అయితే నీవు ఈ అనంత పద్మనాభస్వామి వ్రతాన్ని 14 ఏళ్లు ఆచరిస్తే నక్షత్రలోకంలో స్థానం ఇస్తాను అని చెప్పి మాయమవుతాడు. అనంతం ఆశ్రమానికి తిరిగి వచ్చిన కౌండిన్యుడు జరిగిన విషయాన్ని సుగుణవతికి చెబుతాడు. చెప్పడమే కాకుండా ఆనాటి నుంచి 14 ఏళ్లు అనంత పద్మనాభస్వామి వ్రతం ఆచరిస్తాడు. ఆ తరువాత వ్రత మహత్యంతో భార్యతో కలిసి నక్షత్రలోకం చేరుకుంటాడు. ఈ విషయాన్ని, వ్రతమహత్యాన్ని శ్రీకృష్ణుడు ధర్మరాజుకు వివరిస్తాడు. అప్పటి నుంచి నేటి వరకు ఈ వ్రతం కథ చదివినా విన్నా అన్ని కష్టాలు తొలగిపోయి దరిద్రులు కూడా అష్ట ఐశ్వర్యాలతో సిరి సంపదలతో తులతూగుతారు. చివర్లో మోక్షం పొందుతారు. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.